స్నానాలు చేసుకొని అందరం దర్శనానికి వెళ్ళిపోయాము. ఫస్ట్ ఈ పాదాలు ఉంటాయి, ఆ పాదాల దగ్గర మొక్కిన తర్వాత మెయిన్ టెంపుల్కి వెళ్ళాలి, శివుడిది ఉంటుంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. కాకపోతే లోపల ఫోన్ అలో లేకుండే, ఇంకా ఫోన్ వీడియో తీయలేదు, ఫొటోస్ ఎట్లాంటివి ఏం తీయలేదు. పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్, ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. మేమైతే ఫస్ట్ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి ప్రదక్షిణాలు చేసినాము. ఆ తర్వాత మేము మూడు గుళ్ళు ఎక్కినాం అనమాట. మూడు గుళ్ళు ఎక్కేసరికి నైట్ అయిపోయింది. ఎల్లమ్మ తల్లి టెంపుల్ అన్నాం కదా, మేము తర్వాత వెళ్ళినాం, ఎందుకంటే బోనం ఉండే మాకు, బోనం చేసినాం అనమాట. 3 బోనాలు ఉండే. సో ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళి బోనం చేసి అక్కడనే బియ్యం పోసినాం అనమాట ఎల్లమ్మ తల్లికి. వచ్చేసరికి ఫుల్ పబ్లిక్ అయిపోయినారు. నెక్స్ట్ డే మండే కదా, సో అందుకే చాలా మంది ఉన్నారు. మండే కాబట్టి ఇంకెక్కువ మంది ఉంటారు అక్కడ. తర్వాత నెక్స్ట్ డే మేము కిందికి వచ్చేసాక పార్వతి తల్లి టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. మనం మొక్కుతాం కదా, ఏదైనా కోరిన కోరిక తీరితే అక్కడ ఆవుని ఇస్తా అని మొక్కుతారు అనమాట. అంటే ఆవుని కట్టేస్తా అని మొక్కుతారు అనమాట. మేము కూడా మొక్కినుండే, సో మేము కూడా ఆవుని కొనుక్కున్నాం. అక్కడ అమ్ముతారనమాట. ఫస్ట్ కొన్నాక పూజ అవుతుంది. పూజ చేయించిన తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. తర్వాత వాళ్ళే తీసుకుంటారు మళ్ళీ ఆవుని.